Kollywood star hero Vishal పేరు తెలుగు ప్రేక్షకులకు కూడా సుపరిచితమే. ఇక తమిళ ఇండస్ట్రీలో విశాల్ మాటే శాసనం. ఆయన చెప్పినట్టే ప్రస్తుతం అక్కడ ఇండస్ట్రీలో కొనసాగుతున్నారు. ప్రస్తుతం ఈయన సినిమాలతో బిజీగా ఉన్నారు. గతంలో ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న ఆయన సినిమాల కన్నా రాజకీయాలే బెస్ట్ అని సంచలన వ్యాఖ్యలు చేశారు. అప్పట్లో ఈ వార్త పెద్ద దుమారం రేపింది. ఆ తర్వాత రెండు వేల ఇరవై ఆరులో జరుగుతున్న ఎన్నికల్లో పోటీ చేస్తానని చెప్పారు. కట్ చేస్తే ఇటీవలే తన ప్రీ రిలీజ్ ఈవెంట్ కు వచ్చిన విశాల్ పూర్తిగా మారిపోయాడు, వణుకుతూ కనిపించాడు. దీంతో అసలు విశాల్కు ఏమైందనే చర్చ మొదలైంది. అసలు విశాల్ కి ఏమైంది, ఇక మీదట సినిమాలు తీయలేడా అనేది ఈ స్టోరీలో తెలుసుకుందాం. తమిళ స్టార్ హీరో విశాల్ తెలుగువాడే, కానీ తమిళ ఇండస్ట్రీలో సినిమాలతో బిజీగా ఉన్నాడు. అప్పుడప్పుడు తెలుగు ప్రేక్షకులను పలకరిస్తూ ఉంటాడు. పొలిటికల్ సినీ స్టాండ్స్ తో ఇండస్ట్రీలో ప్రత్యేకమైన పేరు సంపాదించుకున్నారు. వరుసగా సినిమాలు చేస్తూ బ్లాక్ బస్టర్ హిట్ కొట్టడంతో నిర్మాతలు ఆయనను తెగ అభిమానిస్తూ ఉంటారు. అందుకే ఆయనతో సినిమాలు చేయటానికి ఆసక్తి చూపిస్తూ ఉన్నారు. ఇకపోతే ఈయన రాజకీయాలపై ఆసక్తి చూపిస్తున్నారన్న విషయం తెలిసిందే. గతంలో ఆయన చేసిన వ్యాఖ్యలే అందుకు నిదర్శనం. అన్ని పనులు పక్కన పెట్టేసి రాజకీయాల్లోకి వస్తే బావుంటుంది అనిపిస్తోందని, త్వరలోనే రాజకీయాల్లోకి వస్తానని, ప్రజాసేవ చేస్తానని విశాల్ తెలిపారు. విషయం ఏదైనా సరే తాను నిజాయితీగా మాట్లాడతానని, తన మాదిరి అందరూ ఉండలేరని చెప్పారు. ఇక తనకు చాలా సింపుల్ గా ఉండటమే ఇష్టమని హీరో విశాల్ చెప్పారు. ఆడంబరంగా బతకడం తనకు ఇష్టం ఉండదని అన్నారు. ఇతరులను కాపీ కొట్టడం కూడా తనకు నచ్చదని తెలిపారు. అయితే తాజాగా చెన్నైలో ఆదివారం జరిగిన మదగజ రాజా ప్రీ రిలీజ్ ఈవెంట్ కు విశాల్ హాజరయ్యారు. అప్పుడు విశాల్ బాగా సన్నగా కనిపించారు. అలాగే ఈవెంట్ కు తన అసిస్టెంట్ సాయంతో వచ్చారు. విశాల్ మైక్ లో మాట్లాడుతూ ఉండగా ఆయన చేతులు వణికిపోతూ ఉన్నాయి. దీంతో అక్కడున్న అభిమానుల్లో కింద ఆందోళన మొదలైంది. అయితే విశాల్ గత కొద్ది రోజులుగా తీవ్ర జ్వరంతో బాధపడుతున్నారట. అందుకే ఆయన చేతులు వణికిపోయినట్టు తెలుస్తోంది. అయితే విశాల్ ఆరోగ్యంపై ఫ్యాన్స్ ఆందోళనగా ఉన్నారు. తమ అభిమాన హీరోకి ఏమైందని భయపడుతున్నారు. తమ అభిమాన హీరో త్వరగా కోలుకోవాలని సోషల్ మీడియాలో పోస్టులు పెడుతూ ఉన్నారు. విశాల్ను ఇలా చూడటం బాధగా ఉందని, ఆయన త్వరగా కోలుకోవాలని ఓ నెటిజన్ సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. అలాగే జ్వరంతో బాధపడుతున్నప్పటికీ సినిమా ప్రమోషన్లో పాల్గొనటం చాలా గొప్ప విషయమని మరికొందరు ప్రశంసిస్తున్నారు. మురుగన్ ఆశీస్సులతో విశాల్ త్వరగా కోలుకోవాలని మరో అభిమాని ఆకాంక్షించారు.